హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే నాటుకోడి పులుసు అయితే చేస్తున్నాను. నా స్టైల్లో నేను ఎలా చేస్తాను ఏంటి అనేది చూద్దాం రండి. చూడండి, ఇప్పుడైతే నూనె వేసుకున్నాను ఫస్ట్. తర్వాత అయితే ఆవాలు వేసుకోవాలండి. నూనె కాగిన తర్వాత ఆవాలు అయితే వేసుకోవాలి. ఆవాలు అయితే వేసుకున్నానండి. నెక్స్ట్ అయితే ఎర్రగడ్డలు అయితే వేసుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత చిటపటలాడాలండి ఆవాలైతే. ఓకే అండి, వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఓకే అండి.
చూడండి, ఇప్పుడు ఫస్ట్ నూనె వేసాను, ఎర్రగడ్డ వేగింది. టమోటాలు అయితే ఇప్పుడు వేసుకుందాం నెక్స్ట్. వాళ్ళు మండుతుందో లేదో, పొయ్యి మండనట్టుంది. టమోటా అయితే బాగా ఏగాలండి. ఇప్పుడైతే టమోటా ఎర్రగడ్డ వేగిందండి. ఇప్పుడు దాంట్లో అంటే నాటుకోడి కూర వేసుకుందాం. చూడండి, ఇది నాటుకోడి కూర అండి, నాటుకోడి కూర. ఇప్పుడైతే ఈ ముక్కలు అయితే దీంట్లో వేసుకుందాం. ఇటు పక్క చూపి బాగా. ఇప్పుడు బాగా టమోటా ఎర్రగడ్డ తిరగబాతలో బాగా వేయించుకున్నాం కదా, ఇప్పుడు బాగా కలబెట్టుకోవాలి. చెప్తా చూడండి, ఇప్పుడు ఎర్రగడ్డ టమోటా నూనె బాగా వేగిన తర్వాత కూర వేసుకున్నాం కదా, ఇది కొంచెంసేపు దాంట్లోనే టమోటా ఎర్రగడ్డ నూనెలో కొంచెంసేపు ఉడకనివ్వాలి కూర వేసిన తర్వాత, అప్పుడు బాగా టేస్ట్ ఉంటుందండి. కొంచెంసేపు ఉడికిన తర్వాత ఇప్పుడైతే చూద్దాం మూత తీసి. చూడండి, బాగా ఇలా ఉడికిన తర్వాత మసాలా అయితే వేసుకోవాలి.
బాగా ఉడికింది కదా. ఇప్పుడు ది ఈ పొడి అయితే ధనియాల పొడి, అల్లము, తెల్లగడ్డలు అన్నీ ఈ పొడిలో అయితే ఉన్నాయి. ఈ పొడి అయితే ఇప్పుడు వేసుకుందాం. దీన్ని బాగా కలబెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ మిరప్పొడి అయితే వేద్దాం. కారపొడి తగినంత. ఈ నాటుకోడి కూర అనేది ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా బాగా కలబెట్టుకొని కలి కొంచెంసేపు మళ్ళీ మూత పెడదాం. ఆన్ చేయి. చూడండి, మూత తీసి మళ్ళీ చూద్దాం. చూడండి ఎంత బాగా ఉడికిందో. మనం గ్యాస్ మీద కంటే ఇలా కట్టెల పొయ్యి మీద వండుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఏదైనా కూరలు కానీ అన్నం కానీ చాలా ఆరోగ్యము, చాలా టేస్ట్ కూడా బాగుంటాయి. చూడండి బాగా ఉడికింది కదా. మసాలా ఇట్ట పెట్టుకొని ఎండలో ఎండ అనుకోకుండా కష్టమైనా కానీ ఎండలో కూర్చొని చేస్తున్నాను అంటే క కట్టెల పొయ్యి మీద చేస్తే చాలా బాగుంటుంది కూర అనేసి ఈ నాటుకోడి పులుసు అనేది క పొయ్యి మీద కట్టెల మీద చేసుకుంటేనే చాలా బాగుంటుంది అనేసి ఎండలో అయినా కూర్చొని చేస్తున్నానండి కూర అయితే మాత్రం. నేనైతే రాపూరు మా ఆడబిడ్డ వాళ్ళ ఊరికి వచ్చాము. ఇక్కడ మా అబ్బాయి నాటుకోడిని కోసినాడు. మా తమ్ముడు అవుతాడు నాకు, మా ఆడబిడ్డ భర్త తమ్ముడు. పొద్దున్నే కోడిని కోసేటప్పుడు చూపించినా కదా, ఆ కోడి నాటుకోడి అనమాట అది. ఇప్పుడు నేనైతే ఇక్కడ కూర్చొని కూర చేస్తున్నా ఎండలో, ఎండగాని కానీ ఏం కాదు కొంచెంసేపే కదా.
మనం టేస్ట్గా తినాలి అంటే కష్టపడాలి. చూడండి, ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసుకుందాం. కొంచెంసేపు ఉడకాలి కదా, ఇది గట్టిగా ఉంటుంది. నాటుకోడి అనేది చాలా గట్టిగా ఉంటుందండి. మనం కొద్దిగా నీళ్లు పోసి ఇంకా చాలాసేపు ఫస్ట్ అయితే ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టినాము, ఇంకా కొంచెంసేపు ఉడకబెట్టుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడైతే కొద్దిగా వాటర్ వేసుకుందాం. మనకి దోశలేకి అండి, దోశలేకి మనకు కొద్దిగా పులుసు ఉండాలి కాబట్టి నాటుకోడి పులుసుకి దోశకి చాలా కాంబినేషన్ బాగుంటుంది కదా, అందుకనేసి కొద్దిగా పులుసు ఉండాలని చెప్పి వాటర్ అయితే కొద్దిగా ఎగస్ట్రానే వేస్తున్నాను. మనకి ఇంకా కొంచెంసేపు ఉడకాలి, పులుసు కావాలి. చూడండి, కలర్ఫుల్గా ఉంది కదా. ఇంకా కొన్ని వాటర్ అయితే వేద్దాం. ఓకే అండి, చాలు, వాటర్ అయితే చాలు. బాగా ఉడకబెడదాం. చాలా ఉడికితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు లైట్గా కొత్తిమీర అయితే వేసుకుందాము. మళ్ళీ దించేటప్పుడు కొద్దిగా వేద్దాం. కరింపాకు అయితే లేదండి ఈడ, మనకి ఇక్కడ దొరకదన్నమాట. ఇప్పుడు కొత్తగా వచ్చినారు కాబట్టి మా ఆడబిడ్డ వాళ్ళు ఇక్కడికి కరింపాకు చెట్లు అవి అయితే లేవు. అప్పుడు పాతింటి దగ్గర అయితే కరింపాకు చెట్టు పెద్దదిగా ఉన్నింది, ప్రతి ఒక్క దాంట్లో బాగా వేసుకుంటా వచ్చినాము. ఇప్పుడైతే కరింపాకు చాలా దొరకడం కష్టం అయిపోయింది. ఓకే అండి, కూర ఉడికిందా లేదా ఇప్పుడైతే చూసేద్దాం. చూడండి, చాలా బాగా ఉడికిపోయిందండి. వావ్, సూపర్గా ఉడికింది. ఇప్పుడైతే బ్లడ్ ఉంటుంది కదా నాటుకోడిది రక్తం, అదైతే వేద్దాం. అలాగే వేసేయాలండి, బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ దాంట్లో గుడ్లు కూడా ఉన్నాయి, అవి కూడా వేద్దాం. ఇవి అయితే వేస్తే కరిగిపోతాయేమో బావా గుడ్ల.
చెయ్యి. ఇప్పుడైతే గరం మసాలా అయితే వేద్దాం. లైట్గా టేస్ట్ కోసం గరం మసాలా అయితే కొద్దిగా వేసుకున్నాం. ఇప్పుడు చూడండి, కొత్తిమీర మళ్ళీ వేద్దాం నెక్స్ట్. కొంచెంసేపు ఉడకనియండి. ఓకే అండి, లాస్ట్లో కూర అయితే చాలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు లాస్ట్ కొత్తిమీర వేసుకొని ఫైనల్ దించేద్దాం. ఓకే అండి, నాటుకోడి పులుసు అయితే రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలా గంట సింబల్ని టచ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ ఒక మరి ఒక్క వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Okay, bye. Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నాటుకోడి పులుసులోకి ఇప్పుడైతే దోశ వేసుకుందాం. టేస్ట్ సూపర్ అదురుతుంది, రండి చూసేద్దాం.
వెనకాల పడుతుంది. మన ఆన్ చేస్తా
ఫస్ట్ స్టవ్ అయితే ఆన్ చేయాలండి.
అప్పుడు మూడు సార్లు తిరగద్దు, అది కౌంట్ అవుతుంది. వన్ టూ త్రీ అంట. మళ్ళీ వన్ కానీ కొట్టేసింది అనుకో.
వెలిగించు. ఇప్పుడైతే దోశ అయితే వేద్దాం. అవైలబుల్లో ఉంటుంది, అంటే మనకు ఎప్పుడు కాబట్టి అప్పుడు దోశ వేసుకోవాలి అంటే దోశ పిండి మనకు దొరుకుతుందండి షాపుల్లో. వాళ్ళే కొట్టి సోడా పొడి, సాల్ట్ అన్నీ కలిపి మనకు రెడీగా పెట్టుంటారు. దోశ పిండి అయితే చాలా సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా మనం ఇంట్లో వేసుకునే దోశ లాగానే వస్తుందండి ఈ పిండి అయితే మాత్రం అంటూ ఉండదండి. మనకు ఎప్పుడు కాబట్టి అప్పుడు షాపుల్లో అయితే దోశ పిండి అయితే దొరుకుతుంది. ఇప్పుడు కొద్దిగా నూనె అయితే వేసుకుందాం దోశ మీద. రెడ్డి, ఎలా ఉంది దోశ నాటుకోడి పులుసు?
సూపర్.
సూపర్గా ఉందా? నీకు నచ్చిందా?
నచ్చింది.
ఓకే.